Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా వీడియో అయితే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజంతా కూడా క్లీనింగ్ పెట్టుకున్నానండి. అయితే అంతకు ముందు రోజు ఈవినింగ్ ఏంటంటే ఫ్రూట్స్ తీసుకొచ్చారు మా హస్బెండ్. అందులో మస్క్ మిలన్ అనమాట. ఇది జ్యూస్ కోసం చాలా బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పైన కొంచెం షుగర్ అనేది స్ప్రింకిల్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. పాపకి స్నాక్స్ లాగా పెట్టడానికి అవుతుంది అనేసి నేను ఇలా కట్ చేసి అయితే ఇవ్వమన్నాను అనమాట మా హస్బెండ్ని. సో ఆయన అయితే కొంచెం ఫాస్ట్గా కట్ చేస్తారండి. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా మంచిగా కట్ చేస్తారు. ఇంకా అందుకే ఆయనకి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట ఇలాంటి పనులు ఏమన్నా ఉంటే. లోపల గింజలు అవన్నీ ఉంటాయి కదండి, దోసకాయకు ఉన్నట్టు ఉంటాయి కదా ఇందులోనూ. సో అవన్నీ తీయాలంటే నాకు కొంచెం పెద్ద తలనొప్పులు అనిపిస్తూ ఉంటుంది. కానీ కట్ చేసి పెడితే మాత్రం బాగానే తింటాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే పులిహోర కలిపేశానండి. వీడియో అయితే ఏం తీయలేదు, క్లీనింగ్ వీడియో కాబట్టి ఇంకా కుకింగ్ అదంతా యాడ్ చేయడం ఎందుకనేసి వీడియో అయితే ఏం తీయలేదు. అయితే లెమన్ రైస్ కలిపేసి పాపకి లంచ్ పెట్టేసి తనని స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను Bedroom cleaning అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ. ప్రతిసారి ఏంటంటే ఫస్ట్ హాల్, తర్వాత కిచెను అలా చేస్తూ ఉండేదాన్ని. బెడ్రూమ్ లాస్ట్లో పెట్టుకునేదాన్ని. ఒక్కోసారి లేట్ అయిపోయి వదిలేసేదాన్ని కూడా రూము క్లీన్ చేయకుండా. అలా 1 ఇయర్ అయితే అయిపోతుందండి. లాస్ట్ ఇయర్ కూడా బెడ్రూమ్ లాస్ట్లో చేద్దామని అలాగే పెట్టేశాను, కానీ చేయలేదన్నమాట. తర్వాత బద్దకించేసాను, ఇంకెలాగో పండుగలు అయిపోయినాయి కదా అనేసి. సో మనం cleanings ఏమున్నా కానీ న్యూ ఇయర్ క్రిస్మస్ లోపే క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఆ పని కంప్లీట్ అవుతుంది. లేదంటే అది అలా పెండింగ్లోనే ఉండిపోతూ ఉంటుంది. ఇంకా నేనైతే బెడ్రూమ్ క్లీన్ చేయక 1 ఇయర్ అయిపోతుంది. సో 1 ఇయర్ తర్వాత ఇవాళే బెడ్రూమ్ అనేది డీప్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో చూపించాను కదండి బీరువా సర్దుతున్నాను అనేసి. సో బెడ్రూమ్ క్లీన్ చేయాలంటే మెయిన్గా బట్టలు కూడా సర్దుకుని ఉండాలి కదా. షెల్ఫ్ల్లో పెట్టుకునే బట్టలైనా బీరువాలో బట్టలైనా నీట్గా సర్ది పెట్టుకుని ఉండాలి కదా. సో నేను ఈ పని అంతా కూడా ముందు రోజు పెట్టుకున్నాను. సర్దక ముందు షెల్ఫ్స్ అయితే ఇలా ఉన్నాయండి బీరువాలో. ఒక్కొక్కరికి ఒక్కో షెల్ఫ్ ఉంటుందన్నమాట. ఫస్ట్ ర్యాక్ వచ్చేసి నాది, ఇటు సైడ్ది మా హస్బెండ్ది, కింద శారీస్ ఉంటాయి మిడిల్లో. తర్వాత లాస్ట్కి వచ్చేసి మా పాప షెల్ఫ్ అనమాట. తను అందేలాగా పెడతానండి తనకి. సో తను తీసుకుంటూ ఉంటుంది, ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటుంది. అందుకని ఫస్ట్ పాప షెల్ఫ్ క్లీన్ చేశాను అనమాట. ఇంకా మొత్తం సర్దిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే బెడ్రూమ్ చూడడానికి ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. చాలా చెత్తగా ఉందండి. నేనైతే అసలు ఇది ఒక స్టోర్ రూమ్ లాగా యూస్ చేసుకుంటూ ఉన్నాను నేనైతే. ఎందుకంటే మాకు మ్యూజిక్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి కాబట్టి క్లాసెస్ ఉన్న టైంలో బయట ఉన్న వస్తువులన్నీ కూడా ఈ లోపలికి నూకేయటం వల్ల ఇది ఒక స్టోర్ రూమ్ లాగా అయిపోయింది. సో అందుకని ఇక్కడ పడుకోవడం కూడా తగ్గించేసామండి. మ్యాక్సిమం అయితే హాల్లోనే పడుకుంటూ ఉన్నాము, ఆ పరుపు ఒకటి తీసుకెళ్ళిపోయి. ఇంకా అలా అనమాట. బెడ్రూమ్ అయితే ఇలా చెత్త చెత్తగా ఉంది. మొత్తం చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ బట్టలు, తర్వాత చెత్త చాలా ఉంది. ఇవన్నీ కూడా ఇవాళ క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నా. రూమ్ ఇలా ఉంది కాబట్టి ఫస్ట్ బెడ్రూమ్ పెట్టుకున్నానండి. ఇంకా సర్దిన తర్వాత బీరువా అయితే ఇలా ఉందన్నమాట నీట్గా. ఇది ముందు రోజే చేసుకున్నాను నేను, లేదంటే ఒకేసారి చేయాలంటే అవ్వదు. క్లీనింగ్, బట్టలు సర్దడం కూడా అవ్వదండి. ఇంకా డస్టింగ్ చేస్తాం కాబట్టి డస్ట్ అంతా వచ్చేసి లోపలికి వెళ్ళిపోయి బట్టలను పట్టేసే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే ముందు రోజు బట్టలన్నీ కూడా సర్దేసుకున్నా. ఇంక ఇక్కడ పట్టుకోవడానికి అది ఉంటుంది కదండి, హ్యాండిల్ అనేది ఇరికిపోయింది అనమాట మా బీరువాది. ఇది 2019లో తీసుకున్నాను నేనైతే. సో అప్పటి నుంచి ఇదే. ఇంకా షెల్ఫ్లో కూడా కొన్ని బట్టలు ఉంటే అవి కూడా సర్ది పెట్టేసుకున్నాను. బెడ్షీట్స్ అన్నీ కూడా ఉతికి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి ఉతకాల్సినవి అయితే. సో దులిపిన తర్వాత ఎలాగో డస్ట్ పడుతుంది కాబట్టి తర్వాత ఉతుకుదామని పక్కన పెట్టేశాను. సో ఇదండి ప్రజెంట్ అయితే బెడ్రూమ్ ఇలా ఉంది, చూసారు కదా. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్నవన్నీ కూడా బయటకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఆ బెడ్షీట్స్ కానీ పిల్లోస్ కానీ అన్నీ కూడా బయట హాల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నా. ఇంక ఈ మూల అయితే ఒక టీపాయ్లా ఉంటుందండి, టేబుల్ అయితే వేసాను. అది ఎందుకు వేసానంటే ఇలా మడత పెట్టుకున్న బెడ్షీట్స్ కానీ అవన్నీ పెట్టుకుందాం అన్నట్టుగా వేసాను. అసలు నేను ఎంత మంచిగా సర్ది పెట్టినప్పటికీ కూడా మా వాళ్ళు లాగేస్తూ ఉంటారండి. ఇంకా నేను కూడా వదిలేసాను చెప్పలేక. ఇంక ఈ బొమ్మ అయితే అసలు ఏం చేయాలో అర్థం కాదు నాకు. ఇది మా ఆడపడుచు ఇచ్చిందండి మా పాప బర్త్డేకి. ఇంకా అది ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాదు నాకు, అంత పెద్ద బొమ్మ కదా. పాప కూడా అసలు ఆడుకోవడం మానేసింది, ఏం చేయాలో దీన్ని అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంక ఈ మూలకైతే చాలా డస్ట్ ఉందండి. బ్యాగ్స్, ఆ బ్యాగ్లో కూడా కుట్టించాల్సిన బట్టలు అలాంటివి వాడని క్లాత్స్ ఉంటాయి కదా, అవి పెట్టేస్తూ ఉంటానన్నమాట. కవర్లు అండి ఇవన్నీ షాపింగ్ చేసి వచ్చిన కవర్లు కొన్ని అలాగే వదిలేసాను అనమాట. అవన్నీ కూడా తీసి బయటకి షిఫ్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ బ్యాగ్ కూడా ఇంకా బయట పెట్టేసుకుంటున్నాను. ఆ టేబుల్ కూడా తీసేసి మొత్తం సామానం అంతా కూడా బయటకు పెట్టేసుకుని ఫస్ట్ అయితే రూమ్ ఖాళీ చేసేస్తున్నానండి. చూసారు ఇక్కడ అసలు ఎంత డస్ట్ ఉందో, అసలు దుమ్ము ఎంత పడిపోయిందో. లోపలంతా కూడా చాలా దుమ్ము ఉందండి. అందుకనే మేము లోపల పడుకోవడం కూడా మానేసాము, బయటనే పడుకుంటున్నాం. క్లీన్ చేసిన తర్వాతే ఇక్కడ పడుకుందాం అనేసి. అలా 1 ఇయర్ అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడు మిషన్ అండి. మిషన్ మెయిన్గా నేను కుట్టకపోవడానికి రీజన్ ఏంటంటే బెడ్రూమ్లో మిషన్ అసలు ఎవరైనా పెట్టుకుంటారా? సో హాల్లో పెట్టుకుందామంటే మాకు ప్లేసు కుదరట్లేదన్నమాట. క్లాసులు జరుగుతాయి కాబట్టి అడ్డంగా ఉంటుంది మిషన్, అందుకని రూమ్లోకి అయితే పెట్టేశారు మా హస్బెండ్. ఇంక ఇక్కడ దీని మీద పక్కనే బాత్రూమ్ ఉండడం వల్ల కూడా దీని మీద బట్టలు అవన్నీ వేసేస్తూ ఉంటారు. మాసినవైనా సరే వేసుకునేవైనా సరే వేసేస్తూ ఉంటారు. చెప్పి చెప్పి నేను కూడా విసిగిపోయాను అనమాట. నేను ఎంత చెప్పినా వాళ్ళు అలాగే చేస్తారు. మార్నింగ్ హడావిడిగా రెడీ అవుతూ ఉంటారు కదండి, ఇంకా మళ్ళీ అక్కడ పెట్టేయడం జరుగుతుంది. ఇంకా నేను కూడా చేసిన రోజులు చేసి బతికించేస్తూ ఉన్నాను ఈ మధ్య అయితే చేయలేక. ఎంత చేసినా కూడా మనం ఒక్కళ్ళమే నీట్గా ఉంటే సరిపోదండి, మన ఇంట్లో వాళ్ళు కూడా ఆ పద్ధతి అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. లేదంటే మన ఒక్కరితోనే అవ్వదు, ఇల్లు నీట్గా ఉండాలి అనే ఆలోచన మన ఒక్కరితోనైతే అవ్వదండి. ఇంకా దీని మీద ఉన్నాయన్నీ కూడా క్లియర్ చేస్తున్నా ప్రస్తుతానికైతే. మొత్తం తీసేసి బయట పెట్టేసుకుని చక్కగా మిషన్ కూడా నీట్గా తుడిచేసి దాని మీద వేయాల్సిన క్లాత్ కూడా కప్పి పెట్టేసుకుంటూ ఉన్నాను, దుమ్ము పడుతుంది అనేసి. ఎందుకంటే ఇప్పుడు పైన కూడా దులపాలనుకుంటున్నాను కదా, అందుకని.
ఇది మెయిన్ రీజన్ అండి మిషన్ కుట్టకపోవడానికి, ఇంట్రెస్ట్ రాకపోవడానికి ఇదే మెయిన్ రీజన్. ఎందుకంటే అది చూస్తేనే చాలు దాని మీద చాలా చెత్త ఉంటుంది. అదంతా క్లియర్ చేసి మిషన్ పెట్టాలంటేనే అక్కడ ఇంట్రెస్ట్ అంతా పోతుంది అనమాట. అందుకనే కుట్టడం మానేశాను. ఇంకా ఈ క్లాసుల వల్ల అండి మాకు చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది. మొత్తం సామానం అంతా లోపలికి నూకేసి బెడ్రూమ్ని ఒక స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవటం వల్ల కూడా అసలు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. మిషన్ కుట్టాలన్నా ఇంట్రెస్ట్ రాదు. తర్వాత ఇక్కడ ఏమన్నా క్లీన్ చేద్దామన్నా డెకర్ చేద్దామన్నా కూడా బాగోదండి, ఎందుకంటే స్టోర్ రూమ్ లాగా ఉంటుంది. ఇంకా ఇటు సైడ్ కూడా బెడ్ లోపల నుంచి ఒక కవర్ అయితే ఇలా ఉంది చూసారు కదా, అది కట్ చేద్దామని సిజర్ తెచ్చా కానీ లాగితే వచ్చేసింది అనమాట. అది తీసి బయట పడేస్తూ ఉన్నాను. అది టేబుల్ కవర్ అనుకుంటా, అక్కడ ఎలా వెళ్ళిందో కూడా అర్థం కావట్లేదు నాకైతే. ఇంకా చాలా అంటే చాలా డస్ట్ ఉందండి. ఎంత డస్ట్ ఉందంటే అసలు మంచం సందులో కూడా చాలా దుమ్ము ఉందన్నమాట. మొత్తం బెడ్ ముందుకు జరిపేసి కర్టెన్లు కూడా తీసేస్తున్నాను ఇక్కడైతే. దుమ్ము దుమ్ము ఉందన్నమాట అసలు. 1 ఇయర్ పాటు రూమ్ క్లీన్ చేయకపోతే ఇలా ఉంటుందని అనిపించింది నాకైతే. తర్వాత వాల్కి ఇలాగ హార్ట్ సింబల్స్ అయితే పెట్టాను కదండి, అది మా హస్బెండ్ బర్త్డే కానీ లాస్ట్ ఇయర్ డెకరేట్ చేశాను అనమాట. సో అప్పుడే రూమ్ కూడా క్లీన్ చేసి మొత్తం డెకరేషన్ చేసి పెట్టాను లాస్ట్ ఫిబ్రవరిలో అనుకుంటా. ఇంకా అంతేనండి, అప్పుడే క్లీన్ చేశాను. ఆ తర్వాత ఇంకా పై పైన ఊడ్చుకుంటూ ఉంటాను కానీ డీప్ క్లీన్ అయితే చేయలేదు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడే చేస్తున్నాను అనమాట. ఆ హార్ట్ సింబల్స్ అన్నీ కూడా పీకి పడేసానండి. అసలు చిరాగ్గా అనిపించింది చాలా. మొత్తం ఖాళీ చేసిన తర్వాత రూమ్ అయితే చాలా ఎంప్టీగా బాగా అనిపించిందండి, ప్రశాంతంగా అనిపించింది. ఆ సామానం లేకపోతేనే బాగుంటుందండి. ఎక్కువగా ఎక్కువ ఎక్కువ సామానం పెట్టుకున్న రూమ్ అంతా నిండిపోయినా కూడా మంచిగా అనిపించదు. ఇంక ఈ తలుపు వెనకాల చూసారా ఎంత చెత్త ఉందో, అవన్నీ కూడా అక్కడ హ్యాంగ్ చేసి పెట్టేశారు. హ్యాండ్ బ్యాగ్లు కాకోకుండా ఇంకా కవర్లు కూడా ఉన్నాయి కదండి కొన్ని, అవన్నీ కూడా తీసి బయట పెట్టేసుకున్నాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే అసలు దీని మెయింటెనెన్స్ చాలా కష్టం అనిపిస్తుంది నాకు. క్లీన్ చేద్దామంటే షెల్ఫ్లు ఉన్నాయి కదండి సైడ్లో, అవి క్లీన్ చేయడానికి కుదరదు, అసలు ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. అలా ఉంది ఈ డ్రెస్సింగ్ టేబుల్. ఫస్ట్ అయితే దాని మీద ఉన్న వస్తువులన్నీ కూడా ఒక కవర్లో వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను, తర్వాత క్లీన్ చేసి సర్దుకోవచ్చు అనేసి. ఇక్కడ ఇలా వస్తువులు పెట్టడం కూడా నాకు అసలు ఏం నచ్చడం లేదండి. దుమ్ము పట్టేస్తూ ఉంటుంది, క్లీన్ చేయడానికి అవ్వదు. దాని మీద పెట్టిన వస్తువులకి దుమ్ము పట్టేస్తుంది, డ్రెస్సింగ్ టేబుల్ కూడా దుమ్ము పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో బెడ్రూమ్లో లోపలికి క్లోజ్డ్గానే ఉంటుంది కానీ అసలు ఎందుకు ఇంత డస్ట్ వస్తుంది అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా మొత్తం అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా తీసేసాను. ప్రజెంట్ ఇది కూడా ఖాళీ అయిపోయింది అనమాట. ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసేసానండి దులుపుదామనేసి రూమ్ అంతా కూడా. ఫస్ట్ అయితే బీరువా సైడ్ నుంచి దులుపుతున్నాను. ఆ పైన లగేజ్ తీయడానికి నాకైతే అవ్వదండి, మూటలు అవన్నీ చాలా బరువు ఉంటాయి కాబట్టి పై పైన నాకు అందినంత వరకు అయితే దులపడానికి ట్రై చేస్తూ ఉన్నాను. అవన్నీ చాలా బరువు ఉంటాయండి, నాతోనే కాదు అది దింపడం అదంతా కూడా. అందుకనే చీపురికి అందినంత వరకు అయితే ఇలా దులుపుకుంటూ ఉన్నాను. పర్లేదండి, పై పైన దుమ్మంతా కూడా పోయింది బాగానే.
ఆ బీరువా పైన 2 బాక్సులు కనిపిస్తున్నాయి కదండీ! ఇందులో అయితే బ్యాంగిల్స్ వేసి పెట్టుకున్నాను. ఇవి కూడా నేను మీషోలో నుంచి తెప్పించానండి. బాగుంటాయి, సెక్యూర్‌గా ఉంటాయి బ్యాంగిల్స్ అయితే, పగలవు కూడా. ఇంకా దుమ్ము కూడా పడకుండా నీట్‌గా ఉంటాయి అన్నమాట. అలా బ్యాంగిల్స్ పెట్టుకున్నా. ఇంక ఇవి వచ్చేసి పాంప్లెట్స్ అనమాట. ఒక బాక్స్‌లో వేసి పెట్టుకున్నారు. ఇంకా తర్వాత వాటిని తీసి కింద పెట్టి ఇలా దులుపుతుంటే అసలు ఎంత దుమ్మొచ్చిందంటే ఆ బీరువా సందులో నుంచి కానీ, పైనుంచి కానీ చాలా దుమ్మొచ్చిందండి. లోపలికి ఇంత క్లోజ్‌గా ఉన్నా కూడా అసలు ఇంత దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాలేదు. తర్వాత బీరువా డోర్ కూడా సరిగ్గా క్లోజ్ అవ్వట్లేదండి. అది ఇరిగిపోయిందని చెప్పాను కదా పట్టుకునేది హ్యాండిల్. సో లోపలికి కొంచెం కొంచెం డస్ట్ అయితే వెళ్ళిపోతూ ఉందన్నమాట. నేను దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి పై పైన డస్ట్ ఏమైనా వెళ్ళిందా అనేసి చూసుకుంటూ ఉన్నాను. తర్వాత క్లాత్ పట్టుకుని నీట్‌గా తుడిచేసానండి మళ్ళీని. ఆ బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, విండోస్ మొత్తం ఎవ్రీథింగ్ అంతా కూడా నేను క్లాత్ పట్టుకుని, తడి క్లాత్ పట్టుకుని నీట్‌గా తుడిచేసాను అనమాట. పైన దులుపుకుని మళ్ళీ అక్కడ పెట్టాల్సినవి కూడా క్లీన్ చేసుకుని అక్కడ పెట్టేసుకుంటూ ఉన్నాను. అసలు చాలా దుమ్ముందండి పైన అయితే. ఇంకా సైడ్‌లో షెల్ఫ్‌లు చూడండి, ఇక్కడ ఒక పీట అయితే ఉంటుందండి, పెద్ద పీట అనమాట. ఇది మేమేమి యూజ్ చేయట్లేదు, ఇంకా అక్కడ పెట్టుకున్నాను అనమాట నేనైతే. ఆ తర్వాత ఆ రెండు కూడా కర్రలండి, అంటే మన మాప్ స్టిక్స్కి ఇరిగిపోయి ఉంటాయి కదా అవన్నమాట. పడేయకుండా మా హస్బెండ్ అయితే అక్కడ పెట్టాడు, ఏమైనా యూజ్ అవుతుందేమో రేపటి నాడు అన్నట్టుగా అక్కడ పెట్టుకుంటూ ఉంటాడనమాట. ఇంకా మూల చూసారా ఎంత దుమ్ముందో, అలా మొత్తం క్లియర్ చేసి మళ్ళీ అక్కడ పెట్టాల్సిన వస్తువులు కూడా నీట్గా తుడిచేసుకుని మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని పెట్టేసుకున్నాను. ఇంకా పై పైన బూజులు ఉంటాయి కదండి సీలింగ్కి, అవన్నీ కూడా నాకు అందినంత వరకు అయితే క్లియర్ చేసేసాను. మొత్తం జాడకట్టతోటి దులిపేసానండి. బూజు దులిపే కర్ర ఉంది కానీ కింద పొడుగ్గా అడ్జస్ట్ చేసుకోవడానికి స్టిక్ ఇస్తాడు కదా, అది ఇరిగిపోయిందనమాట. సో సగం కర్రే ఉంది, అందడం లేదు. ఇంకా అందుకని స్టూల్స్ వేసుకుని దాని మీద ఎక్కేసి ఇలా సీలింగ్ అందే వరకు కూడా జాడకట్టతోటే క్లియర్ చేసేసాను. మొత్తం దుమ్మంతా పోయిందనమాట. దులిపిన తర్వాత రూమ్ అంతా ఖాళీగా ఉంటే ఎంటీగా ఎంత బాగా అనిపించిందో, ఇలా ఉంచుకుంటే బాగుంటుంది కదా, చెత్త చెదారం అంతా పడేస్తే బాగుండని అనుకున్నాను. తర్వాత వేసుకుని బట్టలు కూడా చాలా ఉన్నాయన్నమాట. వాటిని బొంతకైతే వేద్దామని అనుకుంటున్నాం కానీ మా హస్బెండ్ ఖాళీ ఉండట్లేదండి. సో అది షాప్లో వెళ్ళి ఇవ్వాలంట. షాప్లో వెళ్ళి క్లాత్స్ అన్నీ ఇచ్చి మాకు ఇలాంటి బొంత కావాలి అంటే వాళ్ళు కుట్టిస్తారంట అండి. సో మనకి సైకిల్ మీద కూడా తిరుగుతూ ఉంటారు, బొంతలు కుడతామని అనుకుంటా. సో వాళ్ళకి ఇద్దామని అంటే వాళ్ళని నమ్మలేమని అంటున్నాడు మా హస్బెండ్ అయితే. ఇంకా ఆయనకే తెలియాలి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అనేది, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి ఆయనకంటే ఎక్కువ నాకైతే ఏం తెలియదు అనమాట. సో మొత్తం దులిపిన తర్వాత ఇంకా రూమ్ అయితే ఇలా ఉంది. చూసారా కింద బూజులు ఎలా ఉన్నాయో అసలు, మొత్తం పైనుంచి దులిపినవి కింద ఉన్న బూజులు మొత్తం అనమాట.
ఇంకా చూసిన తర్వాత అక్క మీరు చాలా నీట్గా పెట్టుకుంటారు కదా ఇల్లు, మరి బెడ్రూమ్ ఎందుకలా వదిలేశారని మీకు డౌట్ రావచ్చు. మెయిన్ రీజన్ అయితే అదేనండి. క్లాసెస్ జరుగుతున్నప్పుడు మొత్తం సామాన్ అంతా తెచ్చి ఇదే రూమ్లో కుక్కుతూ ఉంటామన్నమాట. మేమైతే మొత్తం ఇక్కడే స్టోర్ చేసుకుంటూ ఉంటాం. మళ్ళీ క్లాసెస్ అయిన తర్వాత సర్దుకోవటం అలా చేస్తూ ఉంటాము. సో ఈ మధ్య ఏంటంటే ఓపిక లేక వదిలేస్తున్నానండి నేను కూడా. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ మార్చలేక అసలు చాలా కష్టమైపోతుంది అనమాట. ఇంకా అలాగని ఆయన ప్రైవేట్గా క్లాసెస్ పెట్టుకోవాలంటే కొంచెం టైం అయితే పడుతుందండి. బయట అయితే చాలా రెంట్స్ చెప్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ హౌస్ రెంట్ కట్టుకుంటూ బయట మళ్ళీ క్లాసెస్ రెంట్ అదంతా కట్టాలంటే కష్టమైపోతుంది. కాబట్టి ఇంకా మేమైతే ఇలా అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇంకా రూమ్ అయితే క్లీన్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ ఇయర్ అన్నీ ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత లాస్ట్లో బెడ్రూమ్ పెట్టుకున్నాను. అప్పటికి పండుగలు వచ్చేసినాయి. ఇంకా ఫెస్టివల్ అయ్యాక చూద్దాంలే అని అనుకున్నా, ఇంకా అలా అలా బతికించేసాను అనమాట. సో ఫైనల్లీ మొత్తం క్లియర్ అయిన తర్వాత రూమ్ అయితే ఇలా ఉందండి, ఎంటీగా ఎంత బాగుందో కదా. మొత్తం దులిపేసాను అనమాట. దులిపేసి నీట్గా తుడిచేసిన తర్వాత ఇలా ఉంది చూడడానికైతే, మొత్తం ఖాళీగా ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ నుంచి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. తడి క్లాత్ అయితే ఒకటి పట్టుకున్నా, బీరువా అయితే ఆల్రెడీ తుడిచేసానండి. సో అది షూట్ చేయలేదు నేను, ఛార్జింగ్ అయిపోయింది అనమాట ఫోన్లో. ఇంకా అదే టైంలో ఫోన్ ఛార్జ్ పెట్టుకుని బీరువా అంతా కూడా తడి క్లాత్ పట్టుకొని నీట్గా తుడిచేసుకున్నాను. ఇప్పుడైతే డ్రెస్సింగ్ టేబుల్ తుడుచుకుంటూ ఉన్నాను. సో నా క్లీనింగ్ అయితే అవ్వలేదు, కానీ స్కూల్ నుంచి మా హస్బెండ్ మా పాప కూడా వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు. అంటే మా పాప అయితే హెల్ప్ ఏం చేయదండి, చేసిన దాన్ని ఇంకా పాడు చేస్తూ ఉంటుంది. మా హస్బెండ్ అయితే కొంచెం విండోస్ అవి క్లీన్ చేసి ఇచ్చారనమాట నాకైతే. ఇంకా ఉన్న కాసేపట్లోనే కొద్ది హెల్ప్ అయితే చేసి మళ్ళీ క్లాసెస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి సైడ్లో ఇలా ర్యాక్స్ ఉంటాయి కదండి, దాని లోపల క్లాత్ పెట్టి తుడవాలంటే అసలు ఎంత చిరాగ్గా ఉంటుందో నాకైతే. ఇలా కాకుండా ప్లెయిన్గా ఉన్న టేబుల్స్ చాలా బెటర్ అండి. మనకి మెయింటైన్ చేయడం కూడా ఈజీగా ఉండాలి. కొనుక్కునేటప్పుడు ఎప్పుడైనా సరే ఎవరైనా అదే చూడండి. మనం స్టైల్గా మోడల్గా ఉంది బాగుంది అని చూసి టెంప్ట్ అయి తీసేసుకుంటాం, కానీ దాన్ని మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా నాకు ఇక్కడ చేతులు పెట్టి తుడవాలంటే చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుందండి. సో ప్లెయిన్గా ఉన్న టేబులే బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారండి, 3:30కి అలా వచ్చారనమాట. అప్పటికి నా రూమ్ క్లీనింగ్ అయితే అవ్వలేదు. సరే నేను కూడా హెల్ప్ చేస్తా చెప్పు అని అన్నారు. ఇంకా నేను బయట విండోస్ ఒకటి క్లీన్ చేసి పెట్టు నాకు అని చెప్పానమాట. లోపల ఆల్రెడీ క్లీన్ చేసి బయటకు వెళ్ళారనమాట. అలా బయటకు వెళ్తున్నప్పుడు నేను ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఆయన అయితే నన్ను ఏం షూట్ చేయకని అని అంటున్నాడు. అయ్యో తెలియాలి కదా నువ్వు కూడా హెల్ప్ చేసావా నాకు అన్నట్టుగా నేను తనకి చెప్పి చిన్న వీడియో అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఫ్యాన్ కూడా ఒకటి క్లీన్ చేసేసి వెళ్ళమని చెప్పాను. విండోస్ చేసిన తర్వాత ఫ్యాన్ కూడా క్లీన్ చేసేసారు. ఈ లోపల నేను లోపల డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, ఇలా స్విచ్ బోర్డ్స్ ఇవన్నీ కూడా నీట్గా తడి క్లాత్ తోటి తుడిచేసుకున్నా. బెడ్ కూడానండి మొత్తం A to Z తడి క్లాత్ తోటి తుడిచాను. అది కూడా షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే పైన పరుపంతా కూడా మా హస్బెండ్ తీసి పట్టుకుంటే ఇంకా నేను బెడ్ అంతా కూడా నీట్గా చక్కగా తుడిచేసాను అనమాట. ఇంకా అలా వర్క్ చేసే ప్రాసెస్లో వీడియో అయితే తీసుకోలేకపోయాను. ఫ్యాన్ కూడా ఇక్కడ క్లీన్ చేసేస్తున్నారు మా హస్బెండ్. ఎంత దుమ్ముందోనండి ఫ్యాన్ నిండా కూడా. సో అంతకుముందు ఫ్యాన్ వేస్తే కూడా సరిగా తిరగలేదు, క్లీన్ చేసిన తర్వాత ఫ్యాన్ వేస్తే మాత్రం చాలా ఫాస్ట్గా తిరిగింది. ఇంకా ఫ్యాన్ క్లీనింగ్ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే క్లాసెస్కి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో ఏమన్నా టీ కానీ అలా తాగుతూ ఉంటాం కదా, ఆ రోజైతే ఏం పెట్టలేదు అసలు, వర్క్లోనే పడిపోయి. ఇంకా వీడియో కూడా నాకు ఒక 3 డేస్ లేట్ అయింది. రీజన్ అయితే ఇదేనండి, కొంచెం క్లీనింగ్లో పడిపోయాను అనమాట, ఇల్లు క్లీనింగ్ అదంతా. సో షూట్ చేస్తున్నాను కానీ పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇంక ఇవాళ Bedroom cleaning పెట్టాను కదా, ఇంకా హాల్ క్లీనింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే మాప్ పెట్టేసుకుంటున్నాను బెడ్రూమ్ అంతా కూడా. ఒక 3 టైమ్స్ అయినా పెట్టుంటానండి. కడగడానికి ఉంటే బాగుండేది కానీ మళ్ళీ ఇక్కడ వాటర్ పోస్తే హాల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. హాల్లో చాలా సామాను ఉందన్నమాట. ఇంకా ఎందుకు వచ్చిన బాధ అనేసి మాప్ అయితే పెట్టేస్తున్నాను. అలా 2-3 సార్లు మాప్ పెట్టిన తర్వాత కొంచెం క్లియర్ అయిందనమాట రూమ్ అంతా. తర్వాత ఇక్కడ బెడ్ కవర్ తీసేసానండి, చాలా దుమ్ము పడిపోయి మాసిపోయింది చూసారు కదా. బెడ్ కవర్ అంతా కూడా తీసేసి వాషింగ్కి వేసేసాను. ఆ తర్వాత విండోస్కి వేసుకున్న కర్టెన్స్ అన్నీ వాషింగ్కి వేసాను కదా. ఇప్పుడు మన హాల్లో ఉన్నాయి కదండి కర్టెన్లు, సేమ్ అలాంటి కర్టెన్లు, ఇవి లాంగ్ అనమాట. వీటిని అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కర్టెన్స్ అనేవి కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుందండి, చలి రాకుండా ఉంటుంది కాబట్టి కర్టెన్స్ అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ కర్టెన్స్ వేసిన తర్వాత అయితే కొంచెం లుక్ అయితే బాగుందనిపించిందండి, చాలా క్లాసీగా అనిపించింది నాకైతే. ఫస్ట్ ఏమో కలర్లో కలిసిపోయింది కదా, అంటే రూమ్కున్న పెయింటింగ్ కూడా బ్లూ అయ్యే కాబట్టి కర్టెన్స్ కూడా కొంచెం బ్లూ కలర్లో ఉంది కాబట్టి కలిసిపోయింది కదా, బాగాలేదని అనిపించింది. దూరం నుంచి చూస్తే లుక్ వైజ్ బాగుందన్నమాట. ఇంకా లాంగ్ కర్టెన్సే వేస్తానండి బెడ్రూమ్లో ఎప్పుడు వేసినా కూడా, ఎందుకంటే ఆ కార్నర్కి పడుకున్నా కూడా మనకి సెక్యూర్గా ఉంటుంది కదా అన్నట్టుగా దుమ్ము అది అంతా రాకోకుండా లాంగ్ కర్టెన్స్ వేసుకుంటూ ఉంటాను బెడ్కి సరిపడగా. సో విండో పక్కకే బెడ్ కూడా ఉంటుంది కాబట్టి ఇలా లాంగ్ కర్టెన్స్ వేసుకుంటాను. ఆ తర్వాత బెడ్షీట్ కూడా వేసుకుని పిల్లోస్ కూడా పెట్టేసుకున్నా. ఇక్కడికి బెడ్, ఇంకా బెడ్ అయితే ఇలా డెడ్ ఎండ్కి జరిపేసాను చూసారు కదండి, ఎందుకంటే అక్కడ ఒక టేబుల్ వేద్దాం అనుకుంటున్నా. హాల్లో పెట్టుకుంటూ ఉన్నాను కదండి టేబుల్, అదైతే ఇక్కడ వేసేస్తున్నాను. టీపాయ్ అనేది బయటకి షిఫ్ట్ చేశాను అనమాట ఈసారి. సో చిన్న చిన్న మార్పులు అయితే జరిగాయి. ఇంక ఇక్కడ టేబుల్ వేసి దాని మీద వేయాల్సిన క్లాత్ ఉతికి పెట్టుకున్నాను అనమాట మొన్న. సో అదే క్లాత్ అయితే ఇక్కడ వేసుకుంటున్నా. బీరువా తీయడానికి వేయడానికి ఇబ్బంది లేకోకుండా ఉందా లేదని చెక్ చేసుకున్నానండి. సరే టేబుల్ వల్ల అయితే బీరువాకి ఏమి ఇబ్బంది లేదని అనుకున్నా. ఇంకప్పుడు ఈ క్లాత్ అయితే వేసేసుకుంటున్నా. సో ఇది మీరు డైలీ చూస్తూ ఉంటారు కదండి, నేను హాల్లో పెట్టి డెకరేట్ చేసుకుంటూ ఉంటాను కదా అదనమాట. సో టేబుల్ అయితే కొంచెం పెద్దగా అనిపించింది, అందుకని దీన్ని బెడ్రూమ్లో వేసేసుకుని చిన్న టీపై ఉంది కదా ఇంతకు ముందు చూసారు, దాన్ని హాల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నా. ఇంకా టేబుల్ మీద ఏంటంటే మనం డైలీ యూజ్ చేసుకునే ప్రొడక్ట్స్ ఉంటాయి కదండి, లోషన్స్ కానీ క్రీమ్స్ కానీ లిప్ బామ్ అలాంటివన్నీ కూడా ఇలా ఒక ట్రేలో పెట్టేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఏమీ లేకుండా ఎంప్టీగా ఉండాలనేసి ఇలా టేబుల్ మీద అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ రెడీ అవ్వడానికి కూడా బాగుంటుంది అనేసి ఇలా మిర్రర్ది ఒకటి స్టిక్కర్ అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడో తీసుకున్నానండి. సో దాన్ని ఇప్పుడు ఇలా అయితే యూజ్ చేసుకుంటున్నాను.
డీమార్ట్కి అలా షాపింగ్కి వెళ్తూ ఉంటాం కదండి, అక్కడ నచ్చినప్పుడల్లా ఇలా ఒక్కొక్కటి తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. అలా ఎప్పుడో తీసుకున్న మిర్రర్ అయితే స్టిక్కర్ అయితే తీసేసి వాళ్ళకైతే వేయమని చెప్పాను. సో అది అతికించే ముందే అక్కడ నేను తడి క్లాత్ తోటి మంచిగా తుడిచేసుకున్నాను అనమాట. సో మనం ఎక్కడైతే అతికించాలనుకుంటున్నామో అక్కడ ప్లేస్ అంతా కూడా చాలా క్లియర్గా ఉండాలి. సో పెయింటింగ్ గోడలైనా పర్లేదండి, టైల్స్ అయినా పర్వాలేదు. ఇంకా ఇక్కడ ఇలా మిర్రర్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇక్కడే రెడీ అవ్వడానికి బాగుంటుంది అనేసి. డ్రెస్సింగ్ టేబుల్ అటు సైడ్ ఉంది కానీ అది మరీ రూమ్కి ఎదురుగుండా అయిపోతుంది అనమాట. అందుకని ఇటు సైడ్కి ఇలా మిర్రర్ పెట్టుకుని టేబుల్ పెట్టుకుని దాని మీద మనం రెడీ అవ్వడానికి అవసరమైనవి లోషన్స్ కానీ అవన్నీ క్రీమ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ డ్రెస్అప్ అవ్వడానికి బాగుంటుంది అనేసి. మిర్రర్ అతకబెట్టిన తర్వాత దానిపైన స్టిక్కర్ అయితే మెల్లిగా ఓపెన్ చేశానండి. సో ఫస్ట్ అయితే సరిగా కనిపించలేదు మిర్రర్, తర్వాత అడ్జస్ట్ చేసుకొని కొంచెం చేతితోటి అలా ఇలా తుడుచుకుంటూ ఉంటే అప్పుడు బాగానే కనిపించింది అనమాట. సో ఫైనల్లీ ఇక్కడ ఒక 2 చైర్స్ అయితే పెట్టుకున్నానండి. సో ఇవి హాల్లో ఉంటే అడ్డంగా ఉంటాయి అనమాట, క్లాసులు జరుగుతున్నప్పుడు మళ్ళీ లోపలికి బయటికి అలా మార్చడం సరిపోతూ ఉంటుంది. అందుకని ఈ 2 చైర్స్ కూడా ఇలా వేసేసుకున్నాను. సో ఫైనల్లీ రూమ్ లుక్ అయితే ఇలా ఉంది. లుక్ వైజ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంది, ఆఫ్టర్ క్లీనింగ్ బిఫోర్ క్లీనింగ్ మీకు వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట ఇప్పుడు. సో ఇంతేనండి. థర్స్డే నుంచి cleanings అయితే స్టార్ట్ చేశాను. అదే రోజు బెడ్రూమ్ అయిపోయిందండి. సండే వరకు హాల్ క్లీనింగ్ కూడా అయిపోయింది. కిచెన్ అయితే ఇంకా అస్తమానం చేస్తూనే ఉంటాను కాబట్టి కిచెన్ జోలికి అయితే పోలేదన్నమాట. మెయిన్గా హాల్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను ఈ ఫెస్టివల్కి అయితే. సో ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. క్లీనింగ్ వర్క్స్లో పడే కొంచెం లేట్ అవుతున్నాయి పోస్ట్ చేయడం అయితే. సో త్వరలోనే మళ్ళీ హాల్ క్లీనింగ్ కూడా పోస్ట్ చేస్తాను. Thank you for watching friends. Bye bye, take care.